హాయ్ అండి, welcome back to our channel Sri's thoughts. నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా ఇందాక. అది అప్లోడ్ చేసిన తర్వాత నాకు కొన్ని కమెంట్స్ వచ్చాయండి. అక్క ఇంకా లాంగ్ వీడియో రాలేదని చెప్పి పర్సనల్గా మెసేజ్ చేశారు. అవునండి, నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, బట్ కానీ ఎందుకో మనకి వీడియో అనేది అప్లోడ్ అవ్వట్లేదు. సో నేను వచ్చిందేమో అని చెప్పేసి నేను షార్ట్ వీడియో చెప్పేశాను. సో అందుకని అది లాంగ్ వీడియోలో డిలీట్ చేసి మళ్ళీ ఇప్పుడు మీకు ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్తున్నాను అనమాట. మనము ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ పచ్చిశనగపప్పు, బెల్లము, మైదా అనేది మనం సేమ్ కొలతలు తీసుకోవాలన్నమాట. మేమైతే ఇప్పుడు పచ్చిశనగపప్పు కేజీ, బెల్లం కేజీ, మైదా కేజీ తీసుకున్నాను. పచ్చిశనగపప్పు అనేది ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత మనకి వాటర్ అనేది ఉండకూడదు అనమాట. వాటర్ అనేది వంపేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం దాంట్లో సేమ్ కేజీ బెల్లం అనేది యాడ్ చేసేసుకొని ఇట్లా ఈ విధంగా మనకి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అది ఏంటంటే ఉడకంగానే ఇంకా చల్లారబెట్టుకోవాలి. వేడివేడిగా అనేది మనం మిక్సీకి వేయకూడదు కదా, అందుకని పక్కన పెట్టేసుకొని ఈ లోపల మనం ఏం చేద్దామంటే పిండి కలిపి పెట్టుకోవాలి. పిండి అనేది నాకు తెలిసినంత వరకు ఒక <clears throat> 2 hours కన్నా ఇంకా ఎక్కువ నానాలి, కానీ 2 అవర్స్ తగ్గించి నానకూడదండి. చాలా బాగుంటుంది పిండి, ఎంత బాగా నానితే అంత టేస్టీగా వస్తాయి బొబ్బట్లు అనేది. అయితే మనము ఇక్కడ మేము కేజీ పిండి తీసుకుంటున్నాము. సేమ్ అండి, బొబ్బట్లకి 3 సేమ్ కొలతలే ఉండాలి. మేము మెయిన్ ఇంగ్రీడియంట్స్ మైదా, బెల్లము, పచ్చిశనగపప్పు కదా. ఇప్పుడు మేము కేజీ మైదా తీసుకొని దాంట్లో వాటర్ కలిపేసుకున్నాం. లిటిల్ బిట్ సాల్ట్ వేసేసుకోవాలి అంతే అండి. వేసుకునే వేసుకుపోయినా నో ప్రాబ్లం. మేమైతే లిటిల్ బిట్ సాల్ట్ వేసుకున్నాము. ఇంకా వాటర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. బొబ్బట్ల రెసిపీలో మనం ఎంత బాగా కలుపుకుంటే పిండిని అంత బాగా వస్తాయి అన్నమాట. పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది, లేదంటే కొంచెం గట్టిగా వస్తాయి అన్నమాట. పిండిని అనేది చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్ కలుపుకోవాలి. ఇప్పుడు మైసూర్ బొండా కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. అదిగోండి, పిండి ఆ విధంగా వచ్చిన తర్వాత మనం ఏంటంటే ఆయిల్ వేసి బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసి ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మళ్ళీ మనం ఏం చేస్తామంటే బాగా మెత్తగా అయిపోతుంది పిండి కదా, ఆ టైంలో కూడా మళ్ళీ మనం ఆయిల్ యాడ్ చేస్తాము. చూస్తూ ఉండండి ఎంత ఆయిల్ ఈ విధంగా వచ్చినప్పుడేనండి ఆయిల్ యాడ్ చేసి మనము ఆయిల్లో పిండిని అనేది నానబెట్టాలి. ఇప్పుడు మా అత్తయ్య గారు చూపిస్తున్నారు కదా, పిండి అనేది ఆ విధంగా ఉండాలన్నమాట. ఉండిన తర్వాత ఇంకొంచెం బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే బొబ్బట్లు అంత సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేస్తామంటే దాంట్లో ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని పిండిని చాలాసేపు చెప్పా కదా, ఒక 2 అవర్స్ అనేది ఆయిల్లోనే మనం పిండి నానబెట్టుకోవాలి. ఎంత నానుకుంటే అంత మంచిదన్నమాట. ఇంకా ఆయిల్లో నానబెట్టేసి పక్కన పెట్టేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ వేసేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఒక హాఫ్ లీటర్ పైనే పడుతుందండి ఇట్లా నానబెట్టుకోవడానికి. ఈ ఆయిల్లో నానబెట్టేసి ఇంక దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా బాగా ఆయిల్ వేసి కూడా మనం ఎక్కువ ఒత్తుతూనే ఉండాలి పిండిని. <laughs> ఎంత ఒత్తితే అంత బాగా వస్తుంది అనమాట.
ఈ లోపల ఇంకా అది పక్కన పెట్టేసి, మనం ఇందాక చల్లారి పెట్టుకున్నాం కదా! దాన్ని మిక్సీకేసి దాంట్లో ఇలాచీ పౌడర్ వేసి పక్కన పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీరు పక్కన స్టవ్ అంతా ఏం చూడకండి. చాలా హడావిడిగా ఉన్నాము ఆ రోజు. చెప్పా కదా! చాలా రెసిపీస్ చేసుకుంటున్నామని చెప్పి, అందుకని అలా ఉంది. ఇగ్నోర్ చేసేయండి. ఇంకా బాగా కలిపేసి పక్కన పెట్టి, ఇంకా మనకి ఆ పిండి ఉంది కదా! మనం ఆల్రెడీ మైదా కలిపెట్టుకున్నాం కదా! దాంతో ఇంకా మెయిన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. అదేనండి ఒత్తుకోవడము. ఇంకా బాగా మళ్ళీ మనం తీసుకునేటప్పుడు ఒకసారి అట్లా ఒత్తేసి, ఆయిల్ అనేది మళ్ళీ లోపలికి ఇంకకూడదండి. ఆయిల్‌తోనే మనకి వర్క్ ఉంటుంది చాలా. ఇప్పుడు దాన్ని తీసుకొని మనం ఇట్లా ఇట్లా ఒత్తుకోవాలి. లేదంటే మైదా అనేది మనకి అంటుకుపోతూ ఉంటుంది కదా! ఈ లోపల ఇంక ఇట్లా ఒత్తుకొని ఒక స్మాల్ పూరి సైజ్ లాగా ఒత్తేసుకొని, ఇంకా మనకి పచ్చిశనగపప్పు ఉంది కదా! అదిగోండి ఆ ముద్దని అట్లా చేసేసుకొని దాంట్లో పెట్టేసుకోవాలి. పెట్టేసి మళ్ళీ మనం చపాతీలాగా ఒత్తేసుకోవడమే. మేమైతే ఒక పూరి మీద కొంచెం పెద్ద సైజ్ చేస్తాం అంతేనండి. కొంతమందయితే అసలు పెద్ద ప్లేట్ అంత చేస్తారండి. చాలా చాలా పెద్దవి చేస్తారు. మా సైడ్ ఏందంటే ఇంతే చిన్నవే చేసేసుకుంటాము. దీనిని బొబ్బట్లు, ఓలెలు, భక్షాలు అని కూడా పిలుస్తుంటారు కదా! మా సైడ్ అయితే మేము బొబ్బట్లు అంటాము. మీ సైడ్ ఏమేమంటారో కమెంట్లో చేసేయండి. అండ్ ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా కమెంట్ చేయండి. చూసారా ఎంత బాగా పిండనేది బయటకు రాకుండా ఒత్తుకోవాలి. మా బావగారు ఒత్తుతున్నారు ఇక్కడ. ఏంటి ఇట్లా మగవాళ్ళు చేస్తున్నారు అని కాదు. మేమందరం కలిసి చేసుకుంటాము. మాట్లాడుకుంటూ అది సరదా సరదాగా అట్లా అయిపోతుంది. ఈజీగా అయిపోతుందండి వర్క్ అనేది. వాళ్ళే చేయాలి, వీళ్ళే చేయాలని ఏమి ఉండదు కదా! అందరం కలిసి చేసుకుంటేనే హ్యాపీగా ఉంటది. ఈ మాటలు, ఆ మాటలు రాకుండా మంచిగా ఉంటది. మా బావగారు అన్నారు, "నేనొచ్చేదాకా మీరేం స్టార్ట్ చేయొద్దని" చెప్పేసి. అందుకని మేము మా బావగారు వచ్చేదాకా, ఆఫీస్ నుంచి వచ్చేదాకా మేము వెయిట్ చేసి ఇంకా అందరం కలిసి చేసుకున్నాం. చూసారా ఎంత బాగా ఒత్తారో? చాలా బాగా చేస్తున్నారు కదా! ఇంకా మా అత్తయ్య ఏంటంటే కాలుస్తున్నారనమాట. <clears throat> పిండి అట్లా పెట్టించి మా బావగారికి ఇస్తే మా బావగారు ఒత్తుతున్నారు. మా అత్తయ్య దాని మీద వేస్తుంది. మా అక్క కాలుస్తుంది. ఇట్లా అందరం కలిసి చేసుకున్నాము. నేనేమో వీడియో తీసుకుంటున్నాను లేండి అప్పుడు. ఇంకా అదిగోండి మన బొబ్బట్టు రెసిపీ అయితే ఎక్దమ్ రెడీ అయిపోయింది. ఇంకా దాంట్లో మనం ఏంటంటే ఆయిల్ కన్నా ఇక్కడ మనం ఏం ప్రిఫర్ చేస్తామంటే ఘీ ప్రిఫర్ చేస్తామండి. ఆయిల్ వేస్తే ఆయిల్ కన్నా ఘీ వేస్తే చాలా బావుంటుందండి. నిజంగా ఒక్కసారి మీరు కూడా ఈ రెసిపీ try చేయండి. ఆల్రెడీ మీరు తెలిసే ఉంటుంది. కాకపోతే మేము చెప్పినట్టు ఒక్కసారి try చేయండి. చాలా బావుంటుంది. చూసారు కదా! Thank you for watching.